హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా Sevenleed YouTube ఛానల్కి అందరికీ మోస్ట్ welcome అండి. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఏంటంటే, సౌదీ అరేబియాలో umrah చేయడం కోసం మనం umrah visa కోసం అప్లై చేస్తాం కదా, ఆ వీసా అప్రూవ్ అయిందా లేదా అనేది మన మొబైల్లోనే జస్ట్ 2 మినిట్స్లోనే ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. అఫ్ కోర్స్ ఏజెంట్లు మనకు వీసా అప్రూవ్ అయిందా లేదా అనేది చెప్తారు. కాకపోతే చాలా మందికి మన పేరు మీద umrah visa అప్రూవ్ అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, అలాగే ఆ వీసా పేపర్ ఎలా ఉంటుంది, ఒకవేళ అప్రూవ్ అయితే ఆ పేపర్ని ఎలా మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలి అని ఉంటుంది. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక టైం వేస్ట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఒక చిన్న లైక్ కొట్టేసి కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఫ్రెండ్స్, మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లో వీసా మోఫా umrah అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకైతే దానికి సంబంధించిన లింకులు అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇందులో ఫస్ట్ లింక్ అండి, visa.mofa.gov.sa ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకు ఇలాంటి వీసా ప్లాట్ఫామ్ ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. కింద I agree అని క్లిక్ చేసేయండి. ఇక్కడ ఆప్షన్స్ అన్ని అరబిక్ పదాల్లో లేకపోయినా అరబిక్ స్టైల్లో కుడి పక్కనైతే ఉన్నాయి. మనకు మన స్టైల్లో ఇంగ్లీష్లో రావాలంటే పైన మనకి రైట్ సైడ్లో 3 లైన్లు అయితే కనిపిస్తున్నాయి, దాన్ని క్లిక్ చేసేయండి. ఈ మెనూలో ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, వీసా ప్లాట్ఫామ్ ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. లెఫ్ట్ సైడ్లో మనకు ఆప్షన్లు వస్తాయి. ఇక్కడ మనకు ఎంటర్ చేయాల్సిన ఆప్షన్లు అయితే first value, second value, nationality మరియు ఫైనల్గా వచ్చి క్యాప్చా నెంబర్. ఈ 4 ఆప్షన్లు ఎలా ఫిలప్ చేయాలో ఇప్పుడు చెప్తాను. ఇక్కడ డివైస్ టైప్ దగ్గర 2 ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఒకటి బార్ కోడ్ రీడర్, ఇంకోటి పాస్పోర్ట్ రీడర్. మనకైతే డిఫాల్ట్ గా బార్ కోడ్ రీడర్ అనే ఉంటుంది. సో దాన్ని అలాగే వదిలేయండి, ఏం ఆప్షన్ చేంజ్ చేయాల్సిన అయితే అవసరం లేదు. ఇక్కడ ఫస్ట్ వాల్యూ దగ్గర వీసా నెంబర్ అనే అయితే ఉంది. మనం దాని మీద క్లిక్ చేసుకొని పాస్పోర్ట్ నెంబర్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకొని పాస్పోర్ట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక సెకండ్ వాల్యూ దగ్గర మనకు అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకొని మనం ఫస్ట్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకొని పాస్పోర్ట్లో ఇచ్చిన విధంగా మనం ఫస్ట్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి. ఇక నెక్స్ట్ ఆప్షన్ నేషనాలిటీ. నేషనాలిటీ అందరికీ తెలిసిందే, ఇండియాని అయితే సెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఇక ఫైనల్గా అయితే క్యాప్చా నెంబరు, ఆల్రెడీ మనకు క్యాప్చా నెంబరు రైట్ సైడ్లో డిఫాల్ట్గా అయితే ఒక నెంబర్ ఇస్తారు. దాన్ని యాజ్ it ఈజ్గా లెఫ్ట్ సైడ్లో అయితే టైప్ చేయాలి. 100224 అని టైప్ చేసేసి కింద ఎంక్వైరీ దగ్గర క్లిక్ చేయండి. మన పేరు మీద గనక వీసా కానీ అప్రూవ్ అయ్యి ఉంటే మనకు వీసా ఫామ్ అయితే చూపిస్తుందండి. ఈ వీసా ఫామ్లో మనకు వీసా నెంబరు, అలాగే ఎన్ని రోజులు మనము సౌదీ అరేబియాలో స్టే చేయాలో validity plus passport number with పాస్పోర్ట్లో ఉన్నట్టుగా ఫోటోతో సహా మనకైతే వీసా ఫామ్ క్లియర్ క్లారిటీగా అయితే వచ్చేస్తుంది. దీన్నే umrah visa అంటారు. ఇప్పుడు ఈ వీసా పేపర్ని మన మొబైల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. పేజ్లో పైన మనకు కుడి పక్కన 3 డాట్స్ అయితే కనిపిస్తాయి. ఈ 3 డాట్స్ని మనం క్లిక్ చేయగానే ఆప్షన్స్ ఉన్న ఒక మెనూ అయితే వస్తుంది. ఈ ఆప్షన్స్లలో మనము షేర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, మనం కావాలంటే ఈ వీసా పేపర్ లింక్ని మనం వాట్సాప్లో ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. కానీ మనకు మన మొబైల్లో డౌన్లోడ్ కావాలి కాబట్టి మనం ప్రింట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. ఇక మనకు ప్రింటింగ్ ఇంటర్ఫేస్ అయితే కనబడుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఎల్లో కలర్లో డౌన్లోడ్ PDF file అనే ఆప్షన్ అయితే ఓకే చేయాలి. దాని తర్వాత మన మొబైల్లో ఏ ఫోల్డర్లో అయితే సేవ్ చేసుకోవాలి అనుకుంటామో ఆ ఫోల్డర్ని అయితే ఓపెన్ చేసి సేవ్ బటన్ అయితే క్లిక్ చేయాలి. నేనైతే ఆదిల్ అనే ఫోల్డర్ని ఓపెన్ చేసి అక్కడైతే సేవ్ చేసుకుంటున్నాను. అంతేనండి, సేవ్ చేసే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇక మన మొబైల్లో ఎక్కడుందో మళ్ళీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మొబైల్లో మై ఫైల్స్లోకి వెళ్తే మనకైతే ఆ ఫైల్ అయితే కనిపిస్తుందండి. ఈ ఫైల్ని మనము మీ సేవలో కానీ అలాగే వేరే ఇతర జిరాక్స్ సెంటర్లో కానీ మనం షేర్ చేసి ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.